అటుకుళ్ళు ఉల్లిమిర్చి చేద్దాం అనుకుంటున్నాను అండి. ఆయిల్ కాలింది చూడండి, కాలిందో లేదో మనం చెక్ చేసుకోవాలి. గట్టి అటుకుళ్ళే తీసుకోవాలండి మనము. ఇంకా ఆయిల్ కాలింది కదా, నేను వేసేస్తున్నానండి. ఇంకోండి చూడండి, ఆయిల్ వేడెక్కితే ఇలా వస్తాయి. చూడండి ఎంత బాగా ఏగాయో. గట్టి అటుకుళ్ళే తీసుకోవాలి మనము. ఇంక తీసేస్తున్నానండి నేను. అదే ఆయిల్లో కొంచెం పల్లీలు వేసుకుంటున్నానండి. ఈ పల్లీలు కొంచెం ఇలా కలుపుకుంటే బాగా వేగుతాయి, మాడిపోకుండా ఉంటాయి. చూడండి, ఇంకోండి పల్లీలు కూడా ఏగిపోయాయి, తీసేస్తున్నాను నేను. ఇంక ఇవి మనం ఇందాక వేసాం కదండి, ఆ టిష్యూ పేపర్ తీసేద్దాం మనం. ఇది ఇది ఆయిల్ పేల్చడానికే వేసామండి. ఇది చూడండి ఆయిల్ ఎలా లాగేసిందో. నోటికి పుల్ల పుల్లగా తినాలని ఉంటే ఈ ఉల్లి మిర్చి చేసుకుంటే చాలా బాగుంటదండి. రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను, కొంచెం అర స్పూన్ కారం, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, చాట్ మసాలా, కొంచెం ఆనియన్స్ కట్ చేసి పెట్టాను, కొంచెం కొత్తిమీర, ఒక నిమ్మకాయ చెక్క. ఇవన్నీ వేసాం కదండి. ఇంక ఇలా కలుపుకోవాలి. నోటికి మాత్రం చాలా రుచిగా ఉంటుందండి, చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఇలా చేసుకుంటే ఈ ఉల్లి మిర్చి ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. కొంతమంది నెయ్యి వేసుకున్న వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చండి. నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటది. నేనైతే నెయ్యి వేయలేదండి, ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఈ ఉల్లి మిర్చి ఇలా చేసుకొని తింటే పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా బాగుంటదండి. ఈవినింగ్ స్నాక్స్ కానీ ఈ ఉల్లి మిర్చి మాత్రం చాలా బాగుంటదండి. ఇలా చేసుకుంటే ఈవినింగ్ స్నాక్స్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ చాలా బాగుంటది. హెల్దీ ఫుడ్ ఇది. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి. నేను చేసేదాంట్లో చేస్తే మాత్రం టేస్ట్గా ఉంటది, తినడానికి కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో మనం కొంచెం కారం బుంది ఉంటే కలుపుకోవచ్చండి, చాలా బాగుంటది. కాకపోతే నాకు లేదు, నేను కలపలేదు. ఇలా చేయండి, చాలా బాగుంటది. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.